హాయ్ అన్నా.
హాయ్ మా ఓనరా?
చాలా బాగున్నానన్నా.
Okay.
Advanced happy Diwali.
Thanks and same to you అమ్మా.
Thank you అన్నా.
మా ఈరోజు దివాళీ సందర్భంగా మనము మన హోల్సేల్ కస్టమర్ల కోసం S.V Trends లో ఓన్లీ గర్ల్స్ వేర్ మీద ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం అమ్మా.
ఓకేనా?
ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ హోల్సేల్ మీద five percent, ladies wear item మీద ఫైవ్ పర్సెంట్ కిడ్స్ వేర్.
హోల్సేల్ రేట్లు ఇచ్చి. ఓకేనా? ఓకేనా?
ఆల్రెడీ మన కస్టమర్ ఫైవ్ పర్సెంట్ తగ్గిస్తారంటే వాళ్ళకి డౌట్ రావచ్చు. డౌట్ ఏం వద్దండి. ఆల్రెడీ వాళ్ళకి ముందే మన ఎంఆర్పి ఉండే రేటు ఆల్రెడీ మన షాప్ వాళ్ళకి, మన దగ్గర రేటు తీసుకెళ్లిన వాళ్ళకి రేట్లు తెలుసు. మన బ్రాండ్ ఏ ఏం మెయింటైన్ చేస్తాం అవన్నీ.
అవునవును.
మళ్ళీ ఎక్కువ వేసి తగ్గించారా అనుకుంటారు. అలా సాక్షనే ఉండదు. దీపావళి సందర్భంగా మనం మన కస్టమర్స్ కోసం ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రా డిస్కౌంట్ అయితే ఇస్తున్నాము.
ఎక్స్ట్రా డిస్కౌంట్ అండ్ దివాళీ ప్రైజెస్ ఇచ్చి, హోల్సేల్ ప్రైజెస్ ఇచ్చి, కిడ్స్ గర్ల్స్ మీద ఎక్స్ట్రా మళ్ళీ
హోల్సేల్ అంటేనే మనం
మళ్ళీ extra five
five percent
five percent ఇస్తున్నారు దివాళీ వరకు.
percent girls kids wear.
discount అది గర్ల్స్కి దీపావళి వరకు మాత్రమే నమ్మ ఈ ఆఫర్ మాత్రం.
ఓకేనా
మళ్ళీ దీపావళి తర్వాత వచ్చి మాత్రం అడగదు దయచేసి.
అన్న? మరి బాయ్స్ వేరు అడుగుతారన్నా.
Boys కూడా ఇస్తున్నామండి.
బాయ్స్ కూడా ఇద్దాము, కంగారు పడద్దు. బాయ్స్ మీద త్రీ పర్సెంట్ ఇద్దాం.
త్రీ పర్సెంట్ ఇస్తారు.
ఇది
Wow, super.
Boys kids wear మీద three percent, girls kids wear మీద ఫైవ్ పర్సెంట్ అండి.
boys three percent ఇద్దాం,
ఓకేనా?
మెన్స్ వేర్ కలెక్షన్ మీద టూ పర్సెంట్ ఇస్తున్నాము
టూ పర్సెంట్.
ఓ సూపర్ సూపర్.
అప్ టు మండే వరకు,
అన్నిటి మీద ఆఫర్స్ అప్ టు
ఇది ఓన్లీ దీపావళి వరకు మాత్రమే.
మండే దివాళి.
దివాళీ వరకు మాత్రమే అనమాట.
తర్వాత మళ్ళీ వచ్చి మాత్రం అడగ, దయచేసి అడగద్దు ఎవరు. దీపావళి వరకు మాత్రమే వినియోగించుకోండి ఈ ఆఫర్ని మాత్రమే.
ఓకే.
మీరు వాళ్ళకి మా షాపుల వాళ్ళకి కానీ ఈ రేట్లు అన్నీ తెలుసు వాళ్ళకి. షాప్ మన దగ్గర ఇళ్ళ దగ్గర వాళ్ళు అమ్ముకుని తీసుకెళ్లే వాళ్ళు వాళ్ళకి తెలుసు రేట్లన్నీ. వాళ్ళు వచ్చి చూసుకున్నా ఆ రేట్ తేడా అనేది ఉండకూడదు. కాబట్టి మనం ఓన్లీ దీపావళి స్పెషల్గా ఆఫర్ ఇస్తున్నాం. ఇది ఫైవ్ పర్సెంట్.
ఓకేనా?
మనకి హోల్సేల్ అంటేనే చాలా తక్కువ మార్జిన్ వేసుకొని ఇస్తాము.
అవునవును.
ఇంకా తక్కువ అంటే మనకి మాక్సిమం చెప్పాలంటే వన్ ఆర్ టూ పర్సెంట్ పెట్టుకుని ఇచ్చేస్తున్నాం ఇప్పుడైతే దీపావళి స్పెషల్గా ఐటమ్. అది ఫ్రెష్ ఐటమ్ మీద కొత్త మళ్ళీ వాళ్ళ పాత స్టాక్ ఉందని ఐటమ్ ఏం కాదు.
సో అన్నీ కూడా న్యూ బేల్స్ అనమాట.
మొత్తం చూస్తారు ఐటమ్ అంతా. పొద్దున వచ్చే బేల్స్ అయింది. గోతాలు ఎక్కడ చూడండి మేడం, గోతాలు చూపించండి.
అవునవునవును. జస్ట్ ఇప్పుడు ఇలా పార్సల్ ఓపెన్ చేసి ఇలా పెట్టామన్నమాట.
గోతాలు వచ్చి పొద్దున వచ్చి చూసాము. అవన్నీ ఫ్రెష్ ఐటమ్ మీదే ఆఫర్ ఇస్తున్నాం మనం.
ఆఫర్స్ ఇస్తున్నాము.
అవును, ఏదో ఆఫర్ ఇస్తున్నాం, డిస్కౌంట్ ఇస్తున్నాం, పాత స్టాక్ మీద అనుకుంటున్నారు కస్టమర్. కాదండి, ఫ్రెష్ ఐటమ్ మీదే
మొత్తం న్యూ స్టాక్ మీద,
ఫ్రెష్ ఐటమ్, న్యూ డిజైన్స్, కొత్త కొత్త కలెక్షన్స్ మీద అనమాట ఆఫర్స్.
ఇస్తున్నాము. అది
అండ్ మన S.V Trends లో అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ కిడ్స్ గర్ల్స్ మీద ఫైవ్ పర్సెంట్, కిడ్స్ బాయ్స్ మీద త్రీ పర్సెంట్, అండ్ మనకు అసలు మెన్స్ వేర్ మీద two percent.
బాయ్స్ మీద men's wear collection two percent.
అది మన అసలు S.V Trends లో ఆఫర్లు తగ్గేది లేదమ్మా.
ఓకేనా? వావ్, సూపర్ అన్నా.
అసలు ఇచ్చేద్దాం ఆఫర్లు ఓన్లీ కస్టమర్స్ కోసమే.
ఓకే,
స్టాక్ ఐటమ్లోకి వెళ్ళిపోదామమ్మా.
ఓకే అన్నా, షూర్ అన్నా.
ఇది ఆ కంపెనీ ఒక బ్రాండెడ్ ఐటమ్ అమ్మా. ఇది just born baby నుంచి వస్తుంది.
Just born babies దగ్గర నుంచి ఉంటుంది మన దగ్గర collection.
స్టార్టింగ్ మనకి డబుల్ ఎక్స్ఎల్ దాకా ఐటమ్ దొరుకుతుంది మన దగ్గర. ఇబ్బంది. ఇది వచ్చేసి కేవలం నూట పాతి రూపాయలమ్మా.
నూట పాతిక రూపాయలు.
నూట పాతి రూపాయలు. దీనిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి ఇలాగా. Number of collections, number of designs, number of models ఉంటాయి దీనిలో.
Light colours, dark colours, ఇదంతా
దీనిలో జీరో సైజ్ నుంచి పదహారు, పద్దెనిమిది, ఇరవై, ఇరవై నాలుగు మూడు సైజులు వస్తాయి మనకి. సైజుకి వేరియేషన్ ముప్పై రూపాయలు తేడా వస్తుందమ్మా. అది అది గమనించాలి. మళ్ళీ ఇది రేట్ అని పెద్ద సైజ్ తీసుకుని అదే రేట్ అడగదు దయచేసి. ఇలా నెంబర్ ఆఫ్ డిజైన్స్, ఇలాగ నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి.
అవునవునవును, సైజుని బట్టి అన్నమాట, సైజుని బట్టి.
ఇలా ఇది పదహారు పద్దెనిమిది ఫ్రాక్ అమ్మ ఇది. ఇది జీరో దానికి నిక్కర్ కూడా ఇస్తాడు కంపెనీ వాడు. అలాగా దీనిలో ఇరవై నాలుగు ఇరవై ఇరవై నుంచి ఇరవై నాలుగు కూడా వస్తాయి.
గర్ల్స్ కాబట్టి గర్ల్స్ అండర్వేర్ అనేది ఉంటుంది.
అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ అంటే five years up to five years దాకా వస్తుంది. ఇది ఒక బ్రాండ్ వచ్చేసింది.
ఓకేనా?
ఇలా అన్ని అన్ని రకాల డిజైన్స్ ఉన్నాయి, అన్ని రకాల కంపెనీ ఉంటాయి టోటల్గా
అన్ని మోడల్స్ డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ వరకు మినిమం గా ప్రతి డిజైన్ కి ట్వంటీ మోడల్స్ ఉంటాయండి మన దగ్గర స్టాక్.
ప్రతి డిజైన్కి ఒక ట్వంటీ టైప్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఫ్యాబ్రిక్ని బట్టి, డిజైన్ని
Different different fabrics.
Patterns.
బట్టి, క్వాలిటీని బట్టి, ప్రైజ్ని బట్టి. So next one more beautiful అనమాట. అండ్ మనకి చూడండి ఎంత బాగుంది, అంత సీక్వెన్స్ ఫెస్టివల్ వైబ్స్.
ప్రతి దానికి కూడా ఫైవ్ పర్సెంట్ Discount అమ్మా, ఫైవ్ పర్సెంట్ discount.
Okay,
Number of designs, number of collections, zero
Wow wow
Zero size లో కూడా number of models అండి.
size నుంచి
number of number of models అనమాట. ఒక్కొక్క ఏజ్ని బట్టి మనం చూసుకుంటే అక్కడికే సరిపోతుందండి ఒక్కొక్క వీడియో, ఒక one hour two hour video.
one sixty Rupees పడుతుందండి ఈ pattern వచ్చేటప్పటికి.
Just one sixty rupees only.
మనకి ఇంకా దీని మీద ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కాబట్టి ఇంకా తగ్గుతుంది. ఇలా త్రీ కలర్స్ వస్తాయి, బాక్స్ లో సిక్స్ పీసెస్ వస్తాయి. ఏదైనా సెట్ వైజ్ గా ఫుల్ బాక్స్ తీసుకోవాలి. మినిమం గా టెన్ థౌసండ్ అనేది ఖచ్చితంగా బై చేయాలి. సింగిల్ పీస్ మాత్రం దయచేసి ఎవరు అడగొద్దు, ఓన్లీ హోల్సేల్
సో ఇది కంప్లీట్ హోల్సేల్ వీడియో అండి,
హోల్సేల్
అన్నమాట.
కంప్లీట్ హోల్సేల్. అన్న, మన ఎస్వి ట్రెండ్స్ అంటేనే హోల్సేలు, కానీ ఈ పండగలో మీరు బిజీగా ఉంటారో అడగచ్చో లేదో తెలీదు.
చెప్పమ్మా. హోల్సేల్
మా కోసం ఒక రెండు మూడు రోజులు దివాళీ వరకు ఏదైనా రిటైల్ పెట్టండి అన్న.
అడగనమ్మా. రిటైలా ఏంది మేడం, ఏం చేద్దాం?
సరే, రిటైల్ అడుగుతున్నారు కాబట్టి చాలా మంది కూడా మనం men's wear ladies wear start చేసాం కదా, కింద గ్రౌండ్ ఫ్లోర్ లో ఫిఫ్టీ నైన్ సిక్స్టీ స్టార్ట్ చేసాము.
అంతా మీ చేతుల్లోనే ఉంది. ఓకే
మొన్న అనుకున్నా నేను, ఇది ఒక ఆలోచన వచ్చింది. సరే ఇప్పుడు స్టార్ట్ చేసాం కాబట్టి దివాళీకి అయితే ఇది యూజ్ చేసేద్దామండి.
ఓకే అండి, ఒప్పుకుంటున్నారా?
ట్వంటీ పర్సెంట్
ఒప్పుకుంటున్నారా? అమ్మో
ట్వంటీ పర్సెంటా?
twenty percent cash back
అన్న షాక్.
ఓ మామూలు విషయం కాదు madam, twenty percent retail కౌంటర్లు.
retail counter లో twenty percent cash back offer పెడదాం అనుకుంటున్నాం.
వారి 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 సూపర్ సూపర్ ఆఫర్ అండి, వినియోగించుకోవచ్చు customers.
రిటైల్ పర్సెంట్లో twenty percent cash back.
SV Trends customers మంచి అవకాశం అండి ఇది.
Wow.
Men's వేరు లేడీస్ వేరు అంత బ్రాండెడ్ కలెక్షన్ లో అండి.
Twenty percent cash back offer అంటే అసలు సద్వినియోగం మామూలుగా యూజ్ చేసుకోవచ్చు మన
అవునన్నా,
ఫైవ్ థౌసండ్ కి బై చేశారనుకోండి, సపోజ్
ఎస్వి ట్రెండ్స్ కస్టమర్స్. పండగే పండగ, దీపావళి పండగ ముందే కాంపిటీషన్ మన దానిలో.
పండగే పండగ. Really really.
okay
five thousand కి బై చేస్తే థౌసండ్ రూపీస్ క్యాష్ బ్యాక్ వస్తుందండి. ఆ Thousand rupees కూడా మీరు ఏదైనా బై చేసుకోవచ్చు.
Okay okay. ఏదైనా ఒకవేళ తీసుకున్న కలెక్షన్ అంటే గర్ల్స్ తీసుకున్నాం అనుకోండి, మెన్స్ వేర్ తీసుకోవచ్చా?
తీసుకోవచ్చు మేడం, వాళ్ళ ఇష్టం, చాయిస్ మన మన దగ్గర
మెన్స్ వేర్ మన ఎస్వి ట్రెండ్స్ లో
అబ్బో,
ఆల్రెడీ
ఏదైనా తీసుకోవచ్చు.
ఏదైనా తీసుకోవచ్చు.
మన ఎస్వి ట్రెండ్స్లో ఎట్లయినా ఏదైనా
ఓకే.
రిటైల్ కౌంటర్ మొత్తం కింద గ్రౌండ్ ఫ్లోర్ లో ఉంటుందండి.
తీసుకోవచ్చు.
పైన ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మొత్తం హోల్సేల్ ఉంటుంది. అందరూ ఏంటంటే కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. ఎస్వి ట్రెండ్స్ అన్నిటికీ నేమ్ మాత్రం మన S V Trends అండి.
S V Trends,
Fifty nine sixty S V Trends, sixty six S V Trends, wholesale name S V Trends, retail name S V Trends.
S V Trends.
కాబట్టి ఎవరు కన్ఫ్యూజ్ అవ్వద్దు.
Okay.
కింద గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం
సో ఏదన్నా కూడా మన ఎస్వి ట్రెండ్స్ అనమాట. హోల్సేల్ అన్నా రిటైల్ అన్నా ఏదన్నా కూడా అనమాట.
ఎస్వి ట్రెండ్స్ అంటే నేషనల్ అనుకుంటున్నావా? అన్ని నేషనల్ తగ్గేదేలే.
ఓహో, ఓకే ఓకే అన్నా.
ఇప్పుడు కస్టమర్స్కి ఏంటంటే కన్ఫ్యూజ్ లేకుండా అమ్మా, పైన హోల్సేల్ సెక్షన్ ఉంటుంది, కింద గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం అరవై ఆరు కానీ అమ్మా, యాభై తొమ్మిది అరవై కానీ మొత్తం రిటైల్ సెక్షన్ అమ్మా.
ఓకేనా.
కస్టమర్స్ అంటే ఇప్పుడు మామూలుగా హోల్సేల్ అంటే వీళ్ళు ఏమనుకుంటారంటే కింద కూడా వచ్చి కూడా హోల్సేల్ ప్రైస్ అంటున్నారు. కాదు, ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి, షాప్స్లో అమ్ముకునే వాళ్ళకి మాత్రమే హోల్సేల్ ప్రైస్ కింద పైన ఇస్తాం.
షాప్స్ లో అమ్ముకునే వాళ్ళకి మాత్రమే
పైన ఇస్తున్నాము.
కింద మాత్రం ఓన్లీ రిటైల్ సెక్షన్. ఇప్పుడు ఆల్రెడీ ఆఫర్ పెట్టంగా ట్వంటీ పర్సెంట్ క్యాష్ బ్యాక్ ఆఫర్ని వినియోగించుకోవచ్చు. అది కిడ్స్ వేరా, అది మెన్స్ వేరా, అది లేడీస్ వేరా అని కాదు, ప్రతి దాంట్లో కూడా ట్వంటీ పర్సెంట్ cash back offer.
ఓకే ఓకే. ఏ ప్రతి Collection మీద
ఇప్పుడు మేడం గారు చెప్పారు కదా, సార్ చెప్పేసింది, ఇంకా అప్పుడు దీపావళి వరకు
అప్ టు దీపావళి వరకు.
దీపావళి వరకు ఇంత ఎక్స్పెక్ట్ చేయలేండి మేడం.
మాత్రమే ఇది ఎస్వి ట్రెండ్స్ రిటైల్ కస్టమర్స్ వినియోగించుకోవచ్చు ఈ ఆఫర్ని.
ఓకే ఓకే.
ఇంకా
సరే అన్న, మళ్ళీ మన హోల్సేల్ వీడియో కంటిన్యూ లక్షకి అయితే వెళ్ళిపోదాము.
వెళ్ళిపోదాం.
ఓకే, ఇది చూపించలేదు, ఇది చూపించలేదు.
అయితే ఇప్పుడు ఈ ఐటమ్ చూపించాను చూడండి, డబుల్ ఎక్స్ఎల్ ఇలాగా అది చూపించలేదా? ఓకే మేడం, చూపిస్తే బాగుందండి. అది ఓకే, ఓ number of designs, number of collections అమ్మా.
ఇలాంటి patterns number of models అండి.
హ్మ్.
మనకి సిక్స్టీన్ ఎయిటీన్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ దాకా number of models. Fabric change అవుతుంది, క్వాలిటీ ఐటమ్ ని బట్టి మనకు ప్రైస్ అనేది వస్తూ ఉంటుంది.
హ్మ్.
ఇలా బెల్ హ్యాండ్స్ కానివ్వండి, ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో.
హ్మ్. హ్మ్.
మనకి ఇలా వెస్ట్రన్స్ కూడా దొరుకుతాయి మన దగ్గర.
హ్మ్. హ్మ్.
కొంచెం షోరూమ్ కలెక్షన్ లో షాప్స్ మెయింటైన్ చేసే వాళ్ళకి
అది నందన్ కంపెనీ బ్రాండెడ్ ఐటమ్ అమ్మా. అది షోరూమ్స్ షాప్స్ వాళ్ళకి
హుహుహు.
అన్ని కూడా ఇలా బాక్స్ లో
తెలుస్తుంది దాని గురించి.
భలే స్పెషల్‌గా ఉంది ఐటము.
వస్తాయి అన్నమాట. డిఫరెంట్
Different item.
హ్మ్.
ఐటమ్ అన్నమాట.
హ్మ్.
ఇలాంటివి ఎక్కడా దొరకవండి అసలుకి. కిడ్స్ వేర్ లో హోల్సేల్ లో మనల్ని మించిన మోడల్స్ అయితే ఎవరు తీసుకురాలేరు, అది మాత్రం damn sure, full guarantee.
హ్మ్. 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 హ్మ్.
S V Trends అంటే కిడ్స్ వేర్, కిడ్స్ వేర్ అంటే ఎంసీ ఎస్వి ట్రెండ్స్ అండి.
ఎస్ ఎస్‌వి ట్రెండ్స్.
దానికి చెప్పే బ్రాండ్ మనం ఇంకా దానికి తిరిగి లేదు.
హ్మ్.
అది
ఫ్యాబ్రిక్ కూడా నెంబర్ వన్ ఉంటుంది. మీకు షాప్స్ లో కానీ ఇంటి దగ్గర కానీ ఇలాంటి ఐటమ్ మీరు సేల్ చేసుకుంటే అసలు కస్టమర్ ట్వంటీ టూ నుంచి థర్టీ టూ వరకు అండి.
హ్మ్. హ్మ్. ఇవి మనకి సైజెస్ ఎక్కడి వరకు ఉంటాయండి? థర్టీ టూ వరకు. హ్మ్.
థర్టీ ఫోర్ థర్టీ సిక్స్ కూడా ఉంటాయండి.
హ్మ్.
Thirty four thirty six separate box వస్తుంది.
Separate box వస్తుంది.
ఇలాంటి క్యాటలాగ్స్ ఇలా బాక్స్ ప్యాకింగ్స్ లో కూడా number of models అండి.
Number of designs, number of models ఉంటాయండి.
హ్మ్.
ఇవాళ అరైవ్ అయిన మోడల్స్, ఇవాళ వచ్చిన ఐటమ్ అన్నమాట ఇది.
హ్మ్. హ్మ్.
కాబట్టి
ఈ
సో, కలెక్షన్
చూపిస్తాము.
రోజే పండగ కలెక్షన్ వచ్చిందమ్మా.
ఇస్తూనే ఉన్నారు. హ్మ్.
ఏ మోడల్ కా model, different different catalogue designs, number of models ఉంటాయండి. జస్ట్ బాండ్ దగ్గర నుంచి బిగ్ సైజెస్ అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు నా చేతికి ఏది వస్తే అది చూపిస్తున్నాను.
హ్మ్. ఓకే మేడం. ఆ! భలే ఉంది.
నెంబర్ ఆఫ్ మోడల్స్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అంతా కూడా షోరూమ్ కలెక్షన్ ఇదంతా కూడా చూడండి, చాలా బాగుంది.
చాలా బావుంది. ఓహ్! బాటమ్ అవునవును. బాటమ్ కూడా వచ్చింది.
ఫ్యాబ్రిక్ కూడా కొత్త ఫ్యాబ్రిక్ ఇది.
అవును. కొత్త ఫ్యాబ్రిక్ చాలా క్యూట్‌గా క్యూటెస్ట్
బాటమ్ బాటమ్ కూడా అది గడారా లాగా ప్లాజో లాగా ఉంటుందమ్మా, బాగుంటుంది, మెత్తగా ఉంటుంది, స్మూత్ క్లాత్.
చాలా మెత్తగా ఉంది. అనుకున్న దానికన్నా expectation
ఇది starting size అన్నమాట, starting
Branded branded madam, branded item madam.
starting size.
Size.
So cute.
ఇవన్నీ కూడా మనకి సిక్స్ సిక్స్టీ రూపీస్ నుంచి సెవెన్ ఫిఫ్టీ మీడియం మధ్యలోనే వచ్చేస్తాయి అన్ని కూడా ప్రైసెస్.
హ్మ్. హ్మ్. ఓకే.
ప్రతి దాని మీద రేట్ ఉంటుంది, దాని మీద five percent discount.
Five percent discount.
అది చెప్పేది ఏం లేదు ఇంకా దానికి.
హ్మ్. హ్మ్.
ఇది ఒకటి, ఇది ఒక బ్రాండ్ ఐటమ్ గిని కానీ just born
జస్ట్ బాండ్
Just
బేబీకి
బేబీస్ కి ఇలా వస్తాయి
born.
గిఫ్ట్ ప్యాకెట్, గిఫ్ట్
హ్మ్.
అన్నమాట మనకి.
బ్యాగ్ లాగా ఇచ్చుకోవడానికి అలాగా
హ్మ్. ఇది
shoe,
shoes, clip,
ఏ
hair band వస్తుంది.
hair clip అలాగా ఇలా నెంబర్ ఆఫ్ దీనిలో number of pattern, number of patterns, number of designs ఉంటాయమ్మా, బాగుంటాయి.
cute shoes clip very nice. హ్మ్. హ్మ్. హ్మ్.
లైట్ కలర్ ప్యాటర్న్స్ ఇలా ప్లెయిన్ లో కావాలంటే ఆ వీటికి కూడా ప్రతిదీ
వీటికి కూడా షూస్ వచ్చినట్టున్నాయి.
కంపల్సరీ ఈ మొత్తం గిఫ్ట్ ప్యాక్ అమ్మా ఇలాగ
జస్ట్ బాండ్ బేబీస్ కి
ఆహా!
వస్తుంది.
జస్ట్ బోర్న్ కాబట్టి వాళ్ళకి తగిన అవునవును.
ఫోటో షూట్స్ కి పిల్లలకి అలాగ వేయటానికి గిఫ్ట్స్ గా పర్పస్ గా ఇవ్వటానికి మన దగ్గర డిఫరెంట్ ప్యాటర్న్స్, డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయండి.
హ్మ్. హ్మ్. సో, ప్రత్యేకంగా ఎక్స్‌పెన్సివ్‌గా మనం ఫోటో షూట్స్‌కి కూడా ఎక్స్‌క్లూజివ్ డిజైన్స్ అయితే తెప్పించామన్నమాట.
ఇదిగోండి,
చూడండి మన దగ్గర ఒక టైప్ ఉంటుంది.
షూ కూడా బాక్స్ లో వచ్చింది. ఇది
ఎంత క్యూట్‌గా ఉన్నాయో అసలు.
సూపర్ సూపర్ ఐటమ్ అమ్మా ఇది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంటుందండి.
ఈ ఐటమ్స్ అందరూ అన్ని చోట్ల హోల్సేల్ దగ్గర అన్ని చోట్ల దొరకవండి.
దొరకవు.
మామూలు జనరల్ ఐటమ్ దొరికిద్ది అందరి
అది ఓన్లీ మన ఎస్వీ ట్రెండ్స్కే సాధ్యం. అది అది ఓన్లీ
హ్మ్.
దగ్గర,
ఎస్వీ ట్రెండ్స్కే సాధ్యం.
హ్మ్.
మన దగ్గర మాత్రం డిఫరెంట్ డిఫరెంట్.
ఇలాంటి మోడల్స్ తెప్పించడం, ఇలాంటి మోడల్స్ అమ్మడం అంటే ఓన్లీ మన ఎస్వీ ట్రెండ్స్కి సాధ్యం అవుతుంది.
హ్మ్.
నెంబర్ ఆఫ్ డిజైన్ ఇలా నెంబర్ ఆఫ్
హ్మ్.
షూ అను హెయిర్ బ్యాండ్ ఇలా బాక్స్ ప్యాకింగ్ లో
డిజైన్స్,
అసలు రియల్లీ నైస్ ఇలా గిఫ్ట్ చేయొచ్చు.
ఇచ్చేస్తారు.
ఒకదాని మించిన డిజైన్ ఒకటి, ఒకదాని మించిన కలర్స్ ఒకటి, ప్రతి దానిలో ఆరు మూడు రంగులు వస్తాయి, ఆరు పీసులు వస్తాయి.
ఒకటి. ఒకటనమాట. హ్మ్. హ్మ్.
అలా number of designs, number of
Number of
కొంచెం మీడియం Range లో కావాలి అనుకుంటే ఇవి కొంచెం మీడియం రేంజ్ లో వచ్చేస్తాయి.
patterns.
హై రేంజ్ లో కావాలనుకుంటే డిఫరెంట్
హ్మ్.
ఇలా ఇలా వెస్ట్రన్ వేర్ వస్తాయమ్మా,
ఫ్యాబ్రిక్స్.
వెస్టర్న్స్ లుక్.
అలా వెస్ట్రన్ వేర్ అన్ని రకాలు టోటల్ ఆల్ వెరైటీస్ ఉన్నాయి.
హ్మ్. సో, ఒక కలెక్షన్ ఉంటుంది. ఒక కలెక్షన్ ఉండదు అని లేదండి. Men's wear, kids wear, ladies wear అన్ని కలెక్షను మన గుంటూరు ఎస్‌వి ట్రెండ్స్‌లో అయితే అవైలబిలిటీలో ఉంటాయి.
లేదా అన్ని all varieties ఉన్నాయి kids wear. ఎవరైనా రెడీమేడ్ షాపు మెయింటైన్ చేయాలనుకుంటే ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు.
వైష్ణవి
వాళ్ళు హైదరాబాద్ లెక్కలేదు, విజయవాడ లెక్కలేదు, బెంగళూరు లెక్కలేదు, కలకత్తా లెక్కలేదు.
హ్మ్. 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 హ్మ్.
ఏ ఐటెం ఆ ఐటెం మన దగ్గర దొరుకుతుంది, అది కూడా సరసమైన ధరలో దొరుకుతుంది.
దొరుకుతుంది.
మినిమం మార్జిన్ వేసుకుని వ్యాపారం చేస్తాం కాబట్టి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు.
హ్మ్.
మంచి అవకాశం మన గుంటూరులో అందుబాటులో ఉన్నాం మేము.
హ్మ్.
మీకు మినిమం మార్జిన్ వేసుకుని మనం సప్లై చేస్తాం కాబట్టి స్టాక్ హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు.
ఒక్కసారి షాప్ ని విజిట్ చేసి మీరు క్వాలిటీని ప్యాటర్న్ ని చూసే తీసుకోండి.
చూసుకోండి, క్వాలిటీ చూడండి, రేట్లు కంపేర్ చేసుకోండి, చూడండి.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి, ఇలా సిసింద్రి మోడల్ వస్తుంది. Only one thirty rupees అండి.
One thirty rupees only అనమాట.
దీని మీద మళ్ళీ డిస్కౌంట్.
ఉంటుంది అనమాట.
మళ్ళీ డిస్కౌంట్ ఉంటుంది
అప్ టు
అప్ టు
అప్ టు
దీపావళి వరకు.
దీపావళి వరకు.
దీపావళి.
దీపావళి వరకు.
ఇలా పట్టు టైప్ లో ఇలా
ఓకే.
ఇది చూడండి లేటెస్ట్ ఐటమ్ ఇప్పుడు దివాళీకి వచ్చింది.
క్రషింగ్ లో వచ్చేసి
ఇది మోడల్ సూపర్ ఐటమ్, క్రషింగ్లో పట్టు వస్తుంది.
మోడల్స్కి అసలు కొదవలేదండి.
రేట్ చాలా తక్కువ ఉంది ఇది.
క్రషింగ్ వచ్చింది, పట్టు వచ్చింది, స్టోన్ వచ్చింది. ఒక ఇలా అనమాట మోడల్ వచ్చేసరికి దివాళీ విత్ మనకి వచ్చేసరికి మంచి ఆఫర్ ప్రైజెస్లో కూడా ఉంటాయి.
Number of number of like class ఉంది చూడండి, ఎంత class ఉంది ఐటమ్ చూడండి.
పైగా మళ్ళీ మనకి five percent very classy.
Crushing వచ్చేసి పట్టు వచ్చేసి peacock designs latest pattern ఇది.
peacocks designs
మీడియం రేంజ్, చాలా మీడియం రేంజ్, నాలుగు వందల యాభై రూపాయలు వస్తుంది ఇది. ఫోర్ ఫిఫ్టీకి ఎవరు ఎవరు ఈ రేట్ని ఈ సైజులో twenty six thirty thirty two thirty four X L మూడు సైజులు వస్తాయి.
అవునవును.
ఇవి మూడు సైజులు అవైలబిలిటీ ఉంటాయి.
మూడు సైజెస్ వస్తాయి.
ఇది డబల్ ఎక్స్ఎల్ సైజ్ అమ్మా, బ్రాండెడ్ ఐటమ్ ఇది కూడా చాలా బాగుంటుంది.
ఓకేనా?
దీనిలో number of colours, number of designs ఉన్నాయి. ప్రతి దాంట్లో మూడు రంగులు వస్తాయి, ఆరు పీసులు వస్తాయి. ఇలా ప్యాటర్న్, ఇది ఒక ప్యాటర్న్ వస్తుంది. నెక్స్ట్ ఇది ఒక pattern same
only five sixty five rupees పడిద్దండి ఇది.
Five sixty five rupees only అనమాట.
ఓన్లీ ఓన్లీ ఇది ఒక మోడల్.
ఇలా కోట్ మోడల్లో
దీని దీనిలో మనకి డబల్ ఎక్స్ఎల్లో మూడు వందల ఇరవై ఐదు రూపాయలు నుంచి స్టార్ట్ ఉన్నాయి.
సో జస్ట్ బాన్ నుంచి మూడు వందల ఇరవై ఐదు రూపాయలు జస్ట్.
జస్ట్ దానిలో కూడా ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ మళ్ళీ.
మళ్ళీ అది ఉంది కదా ఆఫరు. ఓ ఓ
మూడు అబౌవ్ ఎంత వస్తుంది కస్టమర్కి? మూడు వందల పది రూపాయలే పడుతుంది.
ఓకే అన్న, ఓకే.
అది అది గమనించండి. Compulsory five five percent discount అయితే ఉంది. దీపావళి వరకు మాత్రమే అది వినియోగించుకోండి. మూడు వందల ఇరవై ఐదు రూపాయలు ఐటమ్ అన్ని ఐటమ్స్ మనం చూపిస్తున్నాం. నెంబర్ ఆఫ్ డిజైన్స్ మన దగ్గర ఉన్నాయి కదా, ఇన్ని చూపించలేం కాబట్టి కొన్ని రకాలు మనం చూపించగలుగుతున్నాం.
Number of number of number of అవునన్నా.
రేటు మీకు చెప్తున్నాం. కొన్ని కంపెనీలు ఉన్నాయి, ఆ ప్రైస్ నేను చెప్తున్నాను మీకు. మీ షాప్ దగ్గరకు వస్తే ఆ ఐటమ్ చూపిస్తారు, ఐటమ్ ఇస్తారు మీకు, దానిలో డౌట్ లేదు.
ఏదో పర్టికులర్ గా టూ త్రీ డిజైన్స్ మీద మనం ఈ ఆఫర్ ఇవ్వట్లేదండి. హోల్సేల్ మొత్తంలో అన్ని డిజైన్స్ లో కొత్త స్టాక్ వచ్చిన దాంట్లో కూడా ఇంత డిస్కౌంట్ ఇస్తున్నాము.
ప్రతి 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 ఐటమ్ మీద ఇదిగో ఇది నేను చెప్పింది ప్రైస్. ఇది ఈ ఐటమ్ ఇదే మూడు వందల ఇరవై ఐదు రూపాయలు.
ఓకేనా?
డిస్కౌంట్ తీసేస్తే మూడు వందల పది రూపాయలు వస్తుంది.
మూడు వందల పది రూపాయలు.
అది ఛాలెంజింగ్ ప్రైస్. ఈ రేట్లో ఈ ఐటమ్ ఎవ్వరు ఇవ్వలేరు. మన దీపావళి స్పెషల్గా మనం ఇస్తున్నాం కస్టమర్కి. మన కస్టమర్స్ ఎక్కడికి పోకుండా కొత్త కస్టమర్స్ యాడ్ అవుతారనే ఉద్దేశంతో ఇస్తున్నాం మనం ఈ ప్రైస్ అనేది, ఈ ఆఫర్ అనేది. ఈ కోట్ వస్తుంది, లెగ్గిన్ వస్తుంది, లోపల లైనింగ్లు ఇస్తాడు, గీరా బాగుంటుంది ఐటమ్. నెంబర్ ఆఫ్ డిజైన్స్ దీనిలో ఇలాంటి ప్యాటర్న్ డిజిటల్ ప్రింట్ వస్తుంది. అలా కోట్.
ఓకేనా?
నెక్స్ట్ టైం ఇది ఎన్ని ఎన్ని కొత్త ఐటమ్, అంత లేటెస్ట్ ప్యాటర్న్స్ అన్నీ కూడా కొత్త ఐటమ్స్.
ఇవన్నీ కూడా లేటెస్ట్ ఐటమ్స్ అన్నమాట.
ఇలా బాయ్స్ వేర్ ఉన్నాయి, ఇలా బాయ్స్ వేర్ నిక్కర్ షర్ట్స్ వస్తాయి. ఇది వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది, వన్ ఫిఫ్టీ అలాగా స్టార్ట్ అయితే టూ హండ్రెడ్ దాకా వస్తాయి. సైజుని బట్టి వేరే వేరియేషన్ బట్టి వస్తుంది.
సైజెస్ ని బట్టి వస్తాయి అనమాట. మనకి
సైజెస్ని బట్టి
అలా
సిక్స్టీన్ ఎయిటీన్ ఉంటుంది,
అన్న.
నిక్కర్ షర్ట్లు, pant
twenty
kid boys మీద three percent two percent అన్న?
shirt three percent discount, three percent men's wear మీద టూ పర్సెంట్, అది గమనించండి.
Three percent. ఓకే అన్న.
ఓకే, ఇలా వచ్చేసి మీకు టీ షర్ట్ ప్యాంట్ వస్తుంది, full hands T shirt
full hands T shirt quality అయితే
Full hands
pant
number one ఉంటుంది.
T shirt with మనకి వచ్చరికి ప్యాంట్ అనమాట.
number one pant వస్తుందమ్మా, జీన్స్ ప్యాంట్ వస్తుంది.
జీన్స్ ప్యాంట్
ఇరవై నుంచి ముప్పై, ముప్పై రెండు, ముప్పై నాలుగు సైజు వస్తాయమ్మా. దీని ప్రైస్ ఎంత? రెండు వందల డెబ్బై ఐదు రూపాయలమ్మా.
రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు ఓన్లీ అనమాట.
Jeans pant shirt, only pant shirt, jeans pant shirt రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు.
చూడండి ఎంత క్యూట్గా ఉందో.
మళ్ళీ దీని మీద త్రీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
మళ్ళీ త్రీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది దీవాళీ వరకు.
అది గుర్తు మీరు కంపల్సరీ. మెన్స్ వేర్ బాయ్స్ వేర్ మీద త్రీ పర్సెంట్ వస్తుంది. అది
మనకి ఇలా single pant shirts ఉంటాయి.
single pant shirts వస్తాయి ఇలాగా. పర్వీన్ బ్రాండెడ్ ఐటమ్, మీకు తెలియదు కాదు.
ఓకే.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఇలాగా క్లాత్ కానీ ఫ్యాబ్రిక్ కానీ సూపర్గా ఉంటుంది. స్ట్రెచబుల్ ప్యాంట్ ఇస్తారు, కార్గో ప్యాంట్ బాగుంటుంది. క్లాత్ కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. కొత్త లేటెస్ట్ ఐటమ్.
మినిమం గా ఒక్కొక్క సైజ్ లో ఒక్కొక్క కంపెనీలో ట్వంటీ డిజైన్స్ అనేవి మా దగ్గర ఉంటాయండి.
సో
Number of designs అమ్మా, ఇలా నెంబర్ ఆఫ్
అస్సలు
ఏదైనా కూడా మనం
డిజైన్స్.
ఆలోచించే
అలా టచ్ చేస్తే
ప్రతి దానిలో మూడు
పనే లేదు.
ప్రతి దానిలో ఇరవై ఇరవై ఐదు రకాల డిజైన్స్.
రంగులు వస్తాయి. ప్యాంట్ ఆర్ఎఫ్డి ప్యాంట్లు వస్తే ప్రతి దానికి షర్ట్ మ్యాచింగ్ తగ్గట్టుగా ప్యాంట్ ఇస్తాడండి. మూడు రంగులు మ్యాచింగ్ ఇస్తాడు. ఆరు పీసులు వస్తాయి, ఇరవై నుంచి ముప్పై, ముప్పై రెండు, ముప్పై ఆరు, రెండు సైజులు అవైలబిలిటీ ఉంటాయి.
ప్రతి దాని మీద ఎంఆర్పి ఉంటుంది, రేట్ మీద three percent discount వస్తుంది దీని
మన
Three percent
మీద
సూట్
discount ఉంటుంది.
పక్కా.
స్టైల్
ఓకే.
ఇలా సూట్ సేల్ వస్తుంది. అలాగే బ్రాండెడ్ ప్రతి షాప్ వాళ్ళకి తెలిసిందే అది.
బ్లేజర్స్.
Guntur S V Trends అండి, షాప్ నెంబర్ అరవై, అరవై ఆరు అండ్ యాభై తొమ్మిది అనమాట. ఓకే.
దీంట్లో కూడా మనకి sixteen eighteen twenty thirty thirty two thirty four thirty six thirty eight అన్ని సైజెస్ ఉంటాయండి. ఒక సైజ్ చూపించేది మనకి ఇట్లా బ్లేజర్ బటన్ తీసేసుకొని రిమూవబుల్, లోపల టీ షర్ట్ వస్తుంది అనమాట.
బ్లేజరు రిమూవబుల్ అనమాట.
ఇలాగా హ్యాండ్స్ కూడా వస్తాయి, చాలా బాగుంటది.
అది కూడా హ్యాండ్స్ ఉన్నాయి చూడండి.
అన్ని సైజెస్ అవైలబిలిటీ ఉంటుంది.
మేడం ఇంకోటి ఇంకోటి చెప్పడం మిస్ అయ్యారు. విషయం ఏంటంటే ఈ బ్రాండ్ ప్రతి షాపులో ప్రతి చోట అందరికీ తెలిసింది, ప్రైస్ కూడా తెలుసు.
ప్రైస్ కూడా తెలుసు, three percent ఇస్తున్నాము దీవాళి వరకు.
కానీ మనం మళ్ళీ extra three percent discount ఇస్తున్నాం. అది గమనించారు షాప్స్ వాళ్ళు.
అవునన్నా, అవును.
వచ్చి హ్యాపీ ఎంత త్వరగా తీసుకెళ్తే అంత మంచి. వాళ్ళు రేట్లు అను ఈ రేట్లు ఎవరు ఇవ్వరు, చాలా బెనిఫిట్ రేటే. ఎవరు ముందుగా వస్తే వాళ్ళకి ఉంటాయి ఆ రేటు.
అందరికి పబ్లిక్ అయిన కాస్ట్ అనమాట, అందరికి తెలిసిన ప్రైస్.
అది అది తర్వాత offer
పైగా మనం ఇచ్చే రేటు అండ్ మనం ఇచ్చే offer three percent offer అనేది బెస్ట్ అన్నమాట అసలు
offer
బెస్ట్ ఆఫర్ అది. ఆ రేటుకి ఎవరు ఎవరు ఎక్కడ రాదు.
ఇక్కడైతే మాత్రం.
కలకత్తా వెళ్ళినా వాళ్ళకి ఆ ప్లేస్ కంటే ఇంకా ఎక్కువ పడుతుంది, తక్కువ పడదు. మనం ఇస్తున్నాం తక్కువ రేటుకి. అది ఇలా sherwani item, party wear item, ఇలా కస్టమర్కి
కోట్ మోడల్లో మనకి party wear sherwani type వస్తుంది. వీటిలో కూడా అన్ని సైజెస్ ఉంటాయి. అన్ని
ఆల్ సైజెస్ అండి, all sizes.
కావాల్సిన ఐటమ్స్ మొత్తం all variety, all varieties, all variety.
ఓ Diwali vibe కనబడుతుంది.
ధోతి ధోతి టైప్ అనమాట, కాటన్ లో వస్తుంది మనకి. ఇలా ఫుల్ హ్యాండ్స్ వస్తుందండి మన కుర్తీ, ఈ ఫుల్ హ్యాండ్స్ వస్తుంది, చాలా బాగుంటుంది. అన్ని కలర్స్ వచ్చేస్తాయి దాంట్లో కూడా, అన్ని సైజెస్. ఇలా సూట్ కలర్స్ ఉంటాయి.
వీటిల్లో కూడా మళ్ళీ మనకి ఆల్ కలర్స్ అనమాట. సైజెస్ సైజెస్
ఇది థర్టీ టూ థర్టీ ఫోర్ ఉంది, ట్వంటీ థర్టీ ఉంది. Blazer model
twenty నుంచి థర్టీ ఫోర్.
ఇలా బ్లేజర్ మోడల్స్ కూడా వస్తాయమ్మా.
అన్న ఏంటన్నా special suit
suit style
special sixteen eighteen size వస్తుంది.
model?
ఇది ఐదు వందల యాభై రూపాయలు కేవలం.
ఐదు వందల యాభై రూపాయలు పడుతుంది.
ఇది ఐదు వందల యాభై రూపాయలు కేవలం. ఇది దీని స్పెషల్ ఏంటంటే ఇంకోటి మీకు దీపావళికి స్పెషల్ ఇస్తాను నేను. ఇది ఐదు వందల యాభై రూపాయలు అమ్ముతాం. ఇందా మీకు త్రీ పర్సెంట్ చెప్పా, అలా కూడా కాదు, మన కస్టమర్స్ కావాలంటే వచ్చి తీసుకెళ్ళండి, ఐదు వందల రూపాయలకి ఇచ్చేస్తా కేవలం.
అవునన్నా, ఐదు వందల రూపాయలకి.
బాంబే ఐటమ్ ఇది.
ఓ మళ్ళీ ఆఫరు ఉంటుందా అన్న?
ఐదు వందల రూపాయలకి వాళ్ళు వెయ్యి రూపాయలు ఈజీగా అమ్ముకోవచ్చు.
ఈజీగా అమ్ముకోవచ్చు.
five hundred.
ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తా స్పెషల్ ఆఫర్ దీపావళికి. ఇది దీని ఒక్కరి దీని ఒక్కటి మాత్రమే, ఈ పీస్ ఒక్కదానికి మాత్రమే.
స్పెషల్ ఆఫర్ ఈ ప ఈ పీసీ మీద, ఈ డిజైన్ మీద.
అది ఇలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఇలాగా
Jeans coat వస్తుంది.
జీన్స్.
ఇది బ్లేజర్కి క్యాట్లాగ్ డిజైన్.
షేర్వాణి
ఓకే.
ఇలా డీజే టిల్లు లాగా మనకి సీక్వెన్స్ వర్క్ వచ్చేసింది కాటన్ లో.
ఈ తక్కువ రేట్లో వస్తాయి, కొంచెం కాస్ట్లీ వస్తుంది. అలాగే అన్ని రకాల కంపెనీలు ఉన్నాయి, అన్ని రకాల బ్రాండ్స్ ఉన్నాయి మనకి.
వీటిలలో మనకి ఇది ట్వంటీ థర్టీ కూడా వచ్చేటప్పటికి only one ninety rupees పడుతుంది.
One ninety rupees only.
one ninety Rupees ఉంది.
ఇది చెప్పండి. ఇది ఇది
ఇది బ్లేజర్ మోడల్ వస్తుంది.
ఇది బ్లేజర్ మోడల్
మనకి
బ్లేజర్ మోడల్
వస్తుంది.
లోపల టీ షర్ట్ వస్తుంది, బటన్స్ వస్తుంది, చాలా
సూపర్ ఉంది, సూపర్ ఉంది అసలు, సూపర్ ఉంది.
సిక్స్టీన్ ఎయిటీన్ సైజ్
బాగుంటుంది. సిక్స్టీన్ ఎయిటీన్ మనకి ట్వంటీ థర్టీ అన్ని సైజెస్ ఉంటాయి.
ఇక్కడ ఎల్లో స్పెషల్ కనిపిస్తుంది.
నాలుగు వందల పదిహేను రూపాయలు వస్తున్నాయి.
ఆహా, ఈ మోడల్ పింక్ ఇవన్నీ ఒకటి ఒకటి ఒక టైప్ ఆఫ్
ఆ
అన్ని కలర్స్
అనమాట.
కలర్స్ ఒక
వచ్చేస్తాయండి, కలర్స్
ఆహా, వీటిలో మళ్ళీ మనకి అన్ని కలర్స్ ఉంటాయా?
మూడు రంగులు వస్తాయి మా ప్రతి బాక్స్లో, మూడు రంగులు వస్తాయి, ఆరు పీసులు వస్తాయి.
వచ్చేస్తాయి. హల్దీకి కావాలన్నా యూజ్ చేసుకోవచ్చు
అది అవును, సూపర్
అలా
హాయిగా, చాలా బాగుంటుంది.
అసలు.
మనకి హల్దీ స్పెషల్ కూడా ఉంది, లాల్చీ పైజామాలు అవి కూడా ఉన్నాయి హల్దీకి స్పెషల్ గా, ఓన్లీ ఫర్ హల్దీకి.
ఇలా ఇలా వచ్చేయండి, ఇలా వచ్చి మన బాబు రండి, మీకు అన్ని ఐటమ్స్ చూపిద్దాం మనం.
ఓకేనా?
ఇలా కంపెనీలు అన్నీ ఉంటాయి, దాని మీద రేటు ఉంటుంది, ప్రతి దాని మీద రేటు ఉంటుంది. మనకి త్రీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది మైన్స్ కిడ్స్ వేర్ మీద. చూడండి మీరు ఇన్ని రకాలు మనం చూపించలేం కాబట్టి కొన్ని రకాలు మనం చూపించాము.
అవునవును, all branded men's wear kids wear maintain చేస్తూ ఉంటాము.
ఇప్పుడు ప్రతి దాని మీద మీకు రేట్ ఉంటుంది, దాని మీద త్రీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వస్తుంది. అది S V Trends కస్టమర్స్ యూజ్ చేసుకోవచ్చు, కొత్త కస్టమర్స్ అయినా ఉపయోగించుకోవచ్చు.
super అన్న.
ఈ ఆఫర్ని మనం అప్ టు కంటిన్యూ తర్వాత ఇంకా ఆఫర్ ఏమి ఇస్తా అనేది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తాము. ఈ ఆఫర్ మాత్రం కంపల్సరీగా మీరు దీపావళి వరకు వినియోగించుకోండి. ఈ ఐటమ్ చూపించమ్మా.
సో ఫుల్ స్టాక్ అనమాట, ఆల్ బ్రాండెడ్స్ అనమాట.
ఫుల్ స్టాక్ అమ్మ. కస్టమర్ వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఓపిక, వాళ్ళు ఎంత కావాలంటే అంత మనం సప్లై చేయగలం, ఇబ్బంది ఏం లేదు. ఫుల్ స్టాక్ రెడీగా ఉంది. పండగకి నిన్న వచ్చిన ఐటమ్ ఇదంతా. మళ్ళీ ఆఫర్ ఇస్తున్నామంటే పాత స్టాక్ మీద ఆఫర్ ఇస్తున్నారేమో అనుకుంటారు కస్టమర్, అది కాదు. వచ్చి చూసుకోండి, షాప్కి విజిట్ చేయండి, ఐటమ్ చూసుకోండి, అప్పుడే పర్చేజ్ చేయండి, ఇబ్బంది ఏం లేదు.
ఓకేనా
నా ఇప్పుడు దాకా కిడ్స్ వేర్ ఇచ్చారు ఆఫరు, ఇప్పుడు మరి ఇంకా జెంట్స్ వేర్ మీద కూడా ఆఫర్ ఇస్తే బాగుంటుందని.
దీపావళి సందర్భంగా ఇద్దామంటావా?
ఉమ్, ఉమ్, అవునా.
సరే అయితే, కానీ మన కస్టమర్స్ కోసం ఇచ్చేద్దాం, హోల్సేల్ కస్టమర్స్ కోసం తప్పదుగా. ఇందాక చెప్పాం కదా మేడం, నిన్న చెప్పాం, మళ్ళీ రిపీట్ చేస్తున్నాము మన కస్టమర్స్ కోసం.
ఓకేనా.
ఓన్లీ మెన్స్ వేర్ మీద కూడా దీపావళి సందర్భంగా టూ పర్సెంట్ స్పెషల్ ఆఫర్ అయితే ఇస్తున్నాము.
వావ్, సూపర్ అన్నా.
జీన్స్ ప్యాంట్ల మీద కానివ్వండి, షర్ట్స్ మీద కానివ్వండి, కలకత్తా ఐటమ్ మీద కానివ్వండి, ప్రతి ఐటమ్ మీద చూడండి, ఐటమ్ చూపించండి మేడం.
మెన్స్ వేర్ కలెక్షన్
షూర్ అన్నా, షూర్ అన్నా.
మెన్స్ వేర్ కలెక్షన్లో ఏది
మొత్తం మీద ఏదైనా షర్ట్స్ కానీ జీన్స్ కానీ దేని మీదైనా సరే టూ పర్సెంట్ అయితే ఆఫర్ ఇస్తున్నామండి.
దీని
ఈ అస్సలు ఎవ్వరు ఆఫర్ ని వదిలి
ఈ అవకాశాన్ని ఎవరూ మిస్ చేసుకోవద్దు, మళ్ళీ రాదు. S V Trends మళ్ళీ రాదు.
up to దీపావళి వరకు మాత్రమే.
యాక్చువల్ గా మా ఫరం ఓపెన్ చేసి ఫైవ్ ఇయర్స్ అయింది.
ఓకే.
ఇంతవరకు ఈ ఒక్క రూపాయి కూడా మేము ఆఫర్ అనేది ఇంతవరకు ఇవ్వలేదు.
దాని మీద రేట్ తగ్గితే తగ్గించము, ఎవరికి కూడా తగ్గించము.
రేట్ మీద ప్రెస్ తప్ప సింగిల్ రూపాయి కూడా తగ్గించాం మేము.
హోల్సేల్ అంటే అసలు రూపాయి కూడా తగ్గించము అని ఒకటే చెప్పేస్తాను.
దీపావళి మినిమం మార్జిన్ వేసుకుని మనం చేసేది మార్జినే, మినిమం మార్జిన్ వేసుకొని చేసేది. కానీ మన ఫస్ట్ టైం ఈ దీపావళి సందర్భంగా స్టార్ట్
కానీ ఫస్ట్ టైం ఈ దీవాళికి ఇస్తున్నాము ఇంత ఆఫర్ అసలు.
దీపావళి
చేద్దామని చేద్దాం, మినిమం మార్జిన్ చేద్దాం, మన కస్టమర్స్ పెరుగుతారు ఆ ఉద్దేశంతో మనం పాత కస్టమర్స్ కానీ కొత్త కస్టమర్స్ కానీ యాడ్ అవుతారు అనే ఉద్దేశంతో మన స్పెషల్ ఆఫర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది ఈ ఐటమే కాదండి, షర్ట్స్ ఉన్నాయి, జీన్స్ ప్యాంట్లు ఉన్నాయి, ఇవి మామూలు కలకత్తా ఐటమ్ ఉన్నాయి, బాంబే షర్ట్స్ ఉన్నాయి. ఇవి కాకుండా లూధియానా నైట్ ప్యాంట్లు ఉన్నాయి, మర్చిపోయారు ఇందాక మనం, టీ షర్ట్స్ ఉన్నాయి, వాటి మీద కూడా టూ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చేద్దాము.
టీ షర్ట్స్ ఉన్నాయి.
వావ్, సూపర్ అన్నా.
మన కస్టమర్స్ కి ఇబ్బంది ఏం లేదు. ఓకే అండి, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకుంటారని కోరుకుంటున్నాం.
Thank you, thank you so much అన్నా.